ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అత్యంత పవిత్రమైన మాసాలలో ఆషాడమాసం ఒకటి. ఆషాడమాసం రానే వచ్చేసింది. జూన్ 26వ తేదీ గురువారం నుండి జులై 24 వరకు ఆషాడమాసం ఉంటుంది. ఆషాడమాసం అంటేనే అమ్మవారి ఆరాధనకు సంబంధించినది. ఇంతటి విశిష్టత కలిగిన ఆషాఢంలో ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలు పాటించాలి. అలాగే ఆషాడమాసంలో పొరపాటున కూడా కొన్ని తప్పులను చేయకూడదు. ఆషాఢ మాసంలో పాటించాల్సిన నియమాలు, అలాగే చేయకూడని తప్పుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన శాస్త్రాల ప్రకారం ఈ ఆషాఢమాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ శుభకార్యాలను నిర్వహించకూడదు. ముఖ్యంగా వివాహ కార్యక్రమాలను చేయకూడదు. అలాగే గృహప్రవేశాలు చేయకూడదు. శంకుస్థాపన పనులను మొదలు పెట్టకూడదు. అలాగే కొత్త ఇంట్లోకి అడుగు పెట్టకూడదు. ఆషాఢమాసాన్ని శూన్యమాసంగా పరిగణిస్తారు. ఎందుకంటే ఈ ఆషాడమాసం నుండి 4 నెలల వరకు శ్రీ మహావిష్ణువు యోగనిద్రలోకి వెళ్తాడు. ఆషాడమాసం మొదటి రోజున పొరపాటున కూడా తలస్నానం చేయకూడదు. ముఖ్యంగా ఈ ఆషాడమాసంలో ఆహారం విషయంలో కొన్ని నియమాలు పాటించాలి. ఎందుకంటే వేసవి నుండి వర్షాకాలంలోకి అడుగు పెట్టబోతున్నాము. కాబట్టి ఈ ఆషాడమాసంలో ప్రతి ఒక్కరూ మునగాకు పప్పు, అలాగే నేరేడు పండ్లను తప్పనిసరిగా తినాలి. అయితే ఈ ఆషాడమాసంలో వీలైనంతవరకు ఆకుకూరలు, మాంసాహారం, బెండకాయలు, వెల్లుల్లి, అలాగే ఉల్లిపాయ వంటి ఆహార పదార్థాలను దూరంగా ఉండండి. ఆషాడమాసం శుభకార్యాలకు మంచిది కాదు. కాని అమ్మవారి పూజలకు ఆషాడమాసం ఎంతో విశిష్టతమైనది. ఈ ఆషాడమాసంలోనే వారాహి నవరాత్రులు జరుగుతాయి. వారాహి అమ్మవారు చాలా మహిమగల దేవత. కాబట్టి ఈ గుప్త నవరాత్రుల్లో వారాహి అమ్మవారిని పూజిస్తే కుటుంబ సమస్యలన్నీ వెంటనే తీరిపోయి కోరిన కోర్కెలన్నీ తప్పక నెరవేరుతాయి. ఈ ఆషాడమాసంలో తప్పనిసరిగా ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ గోరింటాకు పెట్టుకోవాలి. పెళ్లి కాని అమ్మాయిలు ఆషాఢంలో గోరింటాకు పెట్టుకుంటే మనసును అర్థం చేసుకునే వ్యక్తి తనకు భర్తగా వస్తాడని నమ్మకం. అలాగే పెళ్ళైన ఆడవాళ్లు గోరింటాకు పెట్టుకుంటే దీర్ఘసుమంగలి ప్రాప్తి వరిస్తుంది. ఇక సైన్స్ పరంగా చూసుకుంటే ఆషాఢ మాసంలో ఆడవాళ్లు గోరింటాకు పెట్టుకుంటే శరీరంలో ఉన్న వేడి తొలగిపోతుంది. అలాగే గర్భాశయ సమస్యలన్నీ తొలగిపోయి ఆడవారికి మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ నెలలో కొత్త వ్యాపారాలను ప్రారంభించకూడదు. అలాగే కొత్త పనులను మొదలుపెట్టకూడదు. ఆషాఢ మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ నెల రోజులు వీలైనంత ఎక్కువగా ఇంట్లో దీపారాధన చేసుకోండి. దైవమంత్రాలను జపించండి. మరీ ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించండి.
లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. సంతానం కోసం ప్రయత్నించే దంపతులు ఈ ఆషాఢ మాసంలో బ్రహ్మచర్యం పాటించాలి. ఇక కొత్తగా పెళ్లైన జంటలు ఈ ఆషాఢంలో కాపురం చేయకూడదు. ముఖ్యంగా ఈ ఆషాఢమాసంలో కొత్త కోడల్ని తన పుట్టింటికి పంపించాలి. ఈ ఆషాఢమాసంలో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఆవు నెయ్యి లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ కుటుంబంపై సంపూర్ణ లక్ష్మీకటాక్షం సిద్ధిస్తుంది. ప్రతి ఆషాఢ శుక్రవారం నాడు లక్ష్మీదేవిని విశేషంగా పూజించాలి. ఈ ఆషాఢమాసంలో విష్ణుమూర్తిని ఎక్కువగా పూజించాలి. విష్ణు సహస్రనామాలు పారాయణం చేయడం, విష్ణు దేవాలయాలకు వెళ్లడం చాలా మంచిది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి తులసిని లక్ష్మీ స్వరూపంగా, అలాగే విష్ణుప్రియగా భావిస్తారు. కాబట్టి ఆషాఢంలో వీలైనంత ఎక్కువగా తులసిని పూజించండి. తులసి దగ్గర దీపం వెలిగించడం, తులసికి ప్రదక్షిణాలు చేయడం చేస్తే మీ ఇంటి ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. మీ భర్త ఆదాయం కూడా పెరుగుతుంది. ఈ ఆషాఢమాసం అంటే శివునికి కూడా చాలా ప్రీతికరమైనది. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో వచ్చే ప్రతి సోమవారం నాడు ఏదైనా శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయండి. మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి. ఈ ఆషాఢమాసంలో తప్పనిసరిగా ఏదైనా పుణ్యక్షేత్రాలను దర్శించుకోవాలి. ఈ ఆషాఢమాసంలో ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేవాలి. ముఖ్యంగా వివాహమైన ఆడవారు పొరపాటున కూడా ఆలస్యంగా నిద్రలేవకూడదు. స్త్రీలను లక్ష్మీ స్వరూపాలుగా భావిస్తారు. కాబట్టి ఆషాఢమాసంలో స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. ఇంటి ముందు ముగ్గు లేకపోతే అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి నివసించదు. ఈ ఆషాఢమాసం నెల రోజులు ఇంటి గడపలు పసుపు పచ్చగా కళకళలాడుతూ ఉండాలి. ఇలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ ఆషాఢంలో వచ్చే ప్రతి శుక్రవారానికి, అలాగే ప్రతి శనివారానికి చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి ప్రతి ఆషాఢ శుక్రవారం తప్పనిసరిగా అమ్మవారిని పూజించాలి. అలాగే ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఈ ఆషాఢమాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. ఈ ఆషాఢమాసంలో గ్రామదేవతలను ఎక్కువగా పూజించాలి. గ్రామదేవతల అనుగ్రహం మన కుటుంబంపైన పడితే మీ ఇల్లంతా సుఖసంతోషాలతో సిరిసంపదలతో నిండిపోతుంది. విశేషంగా ఈ ఆషాఢమాసంలో దుర్గాదేవిని పూజిస్తే చాలా మంచిది. ఈ ఆషాఢ మాసంలో జులై 20వ తేదీన గురు పౌర్ణమి ఏర్పడుతుంది. ఈ రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ ఆషాఢమాసాన్ని కోరికలు తీర్చే మాసంగా భావిస్తారు. కాబట్టి ఆషాఢం మాసం నెల రోజులు ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యునికి అర్ఘ్యం సమర్పించి సూర్యభగవానుడికి నమస్కారం చేసుకుంటే సమస్త దోషాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది.
ఆషాడమాసంలో చేసే దానాలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఈ ఆషాడమాసంలో మొక్కలను నాటితే రెట్టింపు పుణ్యాన్ని సంపాదించవచ్చు. ఆషాడమాసంలో గోవును పూజిస్తే చాలా మంచిదే. గోవుకు ప్రదక్షిణాలు చేయడం, గోవుకు ఆహారం తినిపించడం, గోవుకు కుంకుమ బొట్లు పెట్టడం, ఈ విధంగా గోవుని పూజిస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ ఆషాడమాసంలో ఎవరికైనా చెప్పులను దానం చేయండి. విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఈ ఆషాడమాసంలో వర్షాలు ఎక్కువగా కురుస్తాయి. కాబట్టి ఈ ఆషాఢంలో ఎక్కువగా అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఆహార విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.